Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం కోరుటూరు గ్రామంలో అభివృద్ధి పనుల జాతర కొనసాగింది. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా జిల్లా వ్యాప్తంగా నూట తొంభైకి పైగా వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేశామని, త్వరలో కోవూరులో ఉచిత కంటి వైద్య సేవలు అందిస్తామని తెలిపారు. గ్రామంలో ఐదు పాయింట్ మూడు నాలుగు కోట్ల రూపాయలతో రోడ్లు, భవనాల నిర్మాణం చేపట్టామని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజలపై భారం పడకుండా విద్యుత్ ఛార్జీలు తగ్గించిందని గుర్తు చేశారు.
రావాల్సిందిగా కోరుకుంటున్నాం. పాస్బుక్ అందుకోవాల్సిందిగా నెల్లూరు వెంకటశేష
మేడం మేడం
మేనాటి వెంకటరామయ్య గారు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. పాస్బుక్ అందుకోవాల్సిందిగా నెల్లూరు వెంకటశేషయ్య గారు.